హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే Epfo ఖాతాదారులకు మరో గుడ్ న్యూస్, ఇకపై వాటి అవసరమైతే లేదు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆన్లైన్లో భవిష్య నిధి ప్రావిడెంట్ ఫండ్ నుండి ఉపసంహరణ కోరుకునే దరఖాస్తుదారులు ఇకపై రద్దు చేసిన చెక్ ఫోటోను అప్లోడ్ చేయటం లేదా వారి బ్యాంకు ఖాతాలను యజమానులచే ధృవీకరించటం అవసరమైతే లేదు. ఇక రిటైర్మెంట్ సంస్థ ఈ నిర్ణయాలతో క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేసే సమాచారాన్ని అందించింది. ఇక పెన్షన్ నియంత్రణ సంస్థ ఈ చర్య వల్ల దాదాపు ఎనిమిది కోట్ల Epfo సభ్యులకు క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ సులభం కానుంది. ఇక ప్రస్తుతం ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ Epfo సభ్యులు పిఎఫ్ ఖాతాల నుండి ఆన్లైన్లో డబ్బును ఉపసంహరించుకోవటానికి దరఖాస్తు చేసేటప్పుడు యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబరు లేదా పిఎఫ్ నెంబర్తో లింకు చేయబడిన బ్యాంకు ఖాతా చెక్ లీఫ్ లేదా పాస్బుక్ ధృవీకరించబడిన ఫోటో కాపీని అప్లోడ్ చేయాల్సి ఉంది. యజమానులు కూడా దరఖాస్తుదారుడి బ్యాంకు ఖాతా వివరాలను ఆమోదించటం తప్పనిసరి. ఇక కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపిన వివరాల ప్రకారం Epfo ఆన్లైన్ క్లెయిమ్ దాఖలు చేసేటప్పుడు చెక్ లీఫు లేదా ధృవీకరించబడిన బ్యాంకు పాస్బుక్ చిత్రాన్ని అప్లోడ్ చేయాల్సిన అవసరం తొలగించింది. Epfo సభ్యుల క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేయటానికి ఈ నిర్ణయం తీసుకోబడిందని Epfo తెలిపింది. పెన్షన్ నియంత్రణ సంస్థ ప్రకారం ఈ చర్యల వల్ల క్లెయిమ్ల సెటిల్మెంటు ప్రక్రియలో గణనీయమైన మెరుగుదల వస్తుంది. క్లెయిమ్ల తిరస్కరణకు సంబంధించిన ఫిర్యాదులు కూడా తగ్గుతాయి. ఇక ప్రస్తుతం ప్రతి నెల సభ్యత్వం చెల్లించే ఏడు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల సభ్యులలో నాలుగు పాయింట్ ఎనభై మూడు కోట్ల మంది తమ బ్యాంకు ఖాతాలను యూఏఎన్తో లింకు చేశారు. అయితే పద్నాలుగు పాయింట్ తొంభై ఐదు లక్షల ఆమోదాలు యజమానుల స్థాయిలో పెండింగుల్లో ఉన్నాయి. ఇప్పుడు యజమానుల ఆమోదం అవసరం లేనందున యజమానుల వద్ద ఆమోదం కోసం పెండింగుల్లో ఉన్న పద్నాలుగు పాయింట్ తొంభై ఐదు లక్షలకు పైగా సభ్యులకు తక్షణం ప్రయోజనం కలుగుతుంది. ఇక సరళీకృత ప్రక్రియ వల్ల ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా ధృవీకరించబడిన ఐఎఫ్ఎస్సి కోడ్తో కొత్త బ్యాంకు ఖాతా నెంబర్ను నమోదు చేసి ఇప్పటికే లింకు చేయబడిన బ్యాంకు ఖాతాను మార్చాలనుకునే వారికి కూడా సౌలభ్యం కలుగుతుంది. ఇక Epfo ప్రకారం ప్రారంభంలో కొంతమంది కేవైసీ అప్డేట్ చేయబడిన సభ్యుల కోసం పైలట్ ప్రాతిపదికన ఈ సడలింపు ఆమోదించబడింది. ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై నాలుగున పైలట్ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటికే ఒకటి పాయింట్ ఏడు కోట్ల Epfo సభ్యులకు ప్రయోజనం కలిగింది. విజయవంతమైన పైలట్ తరువాత Epfo ఇప్పుడు అన్ని సభ్యులకు ఈ సడలింపును విస్తరించనుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. యజమాని ద్వారా బ్యాంకు ఖాతా ధృవీకరణ తర్వాత ప్రక్రియను ఆమోదించడానికి సగటున పదమూడు రోజుల సమయం పడుతుంది. ఇది యజమానిపై పని భారాన్ని పెంచటమే కాకుండా సభ్యుని బ్యాంకు ఖాతాను లింకు చేయడంలో ఆలస్యానికి కూడా దారితీస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రక్రియను రద్దు చేసే నిర్ణయం తీసుకోబడింది.